అసలు లక్ష్మి పార్వతి అనేది మేము కొట్టుకుపోయింది అనుకున్నాం తుఫాన్లో, అది మళ్ళీ పుట్ల పాములాగా బయటకు వచ్చింది. ఎందుకంటే అప్పుడప్పుడు ప్యాలెస్ నుంచి బయటకు వస్తా ఉంటాడు కదా జగన్ గారు, అలాగే ఇప్పుడు ఈవిని బయటికి పంపించాడు. అసలు మహానాడు నాకు తెలిసి ఇప్పుడు వరకు నేను 2009 నుంచి ప్రతిదానికి హాజరవుతున్నానండి. ఫస్ట్ టైం చాలా బాగా సక్సెస్ అయిందండి. కడప జగన్మోహన్ రెడ్డి అడ్డ, ఇప్పుడు మా తెలుగుదేశం గడ్డ అయింది అది. అక్కడ ప్రజలందరూ కూడా మమ్మల్ని చాలా బాగా ఆదరించారు.
అంటే ఇప్పుడు కడపలో ఎంత చెప్పినా టీడీపీకి అక్కడ ఓట్లు పడవు, ఎందుకు వాళ్ళు భజన చేసుకోవటం తప్ప ఏమీ లేదన్నట్టు మాట్లాడుతున్నారు లక్ష్మి పార్వతి గారు.
అసలు ఇంకా దానికి ఇంకేం పని ఉందండి? ఆవిడ మీడియా ముందుకు వచ్చింది, ఆయన చేశాడు, కూర్చోబెట్టాడు కదా, ఇంకెవరు లేరు. వైసీపీ అప్పుడు మాట్లాడేవాళ్ళు, బూతులు మాట్లాడేవాళ్ళు జైలుకి పోయారు. ఉన్నది అది వచ్చి కూర్చుని దానికి ఏం తెలుసు అని మాట్లాడుతుందండి. ఎవరు వారసులు అవుతారు ఎన్టీఆర్ గారికి? ఆవిడ కొడుకు అవుతాడా లేకపోతే దాని మొగుడు అవుతాడా? ఎవరవుతారండి? మనవడే కదండి. మనవడు ఎప్పటికైనా వారసుడే కానీ కాకుండా పోడు కదండి. కూతురైనా కొడుకైనా ఒకటేనండి, ఆడైనా మగైనా ఒకటే తండ్రికి. అలా వేరు చేసి మాట్లాడుతుంది ఏంటండి అది? అది అసలు నువ్వు చెప్తే అయిపోతుందా? కొడుకు కాదంటే కొడుకు కాకుండా పోతాడా? మనవడు కాదంటే మనవడు కాకుండా పోతాడా? అల్లుడు కాదంటే అల్లుడు కాకుండా పోతాడా? ఇక్కడ నడుస్తుంది రామరాజ్యం నడుస్తుంది కానీ నీలాగా రాక్షస రాజ్యం నడవట్లేదు. మీ రాజ్యం రాక్షస రాజ్యం, మీరు అలా పరిపాలించారు కాబట్టి ఇప్పుడు ఎంతో బాగుంది, అందరు ప్రశాంతంగా ఉన్నారు, ఏ గొడవలు లేవు, సైలెంట్ గా ఉంది అనుకునే టైంలో ఈవిడ ఇలా మాట్లాడటం అనేది చాలా తప్పు. అమ్మా లక్ష్మి పార్వతి, నువ్వు మాట్లాడింది చాలు, నోరు మూసుకుని ఉండు.
అంటే ఇప్పుడు మహానాడులో విరాళాలు ప్రకటిస్తే దాన్ని నల్లధనంగా మార్చుకున్నాడు చంద్రబాబు నాయుడు, అది ఇదని మాట్లాడుతున్నారు లక్ష్మి పార్వతి.
అసలు ఆ విరాళాలు ప్రకటించారు అంటే నల్లధనంగా మార్చుకోవాల్సిన అవసరం ఏంటండి? మా కార్యకర్తలకి ఏ ప్రాణం మీదకి రానియండి, ఏది జరగనియండి, లక్షలు లక్షలు మాకు ఇస్తున్నారంటే ఎక్కడ తెచ్చిస్తున్నారండి? మా పార్టీకి వచ్చిన విరాళాలే మా కార్యకర్తల్ని అన్ని చూసుకుంటారు. ఇదేమో నీ జేబులో నుంచి ఇచ్చింది కాదు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి లాగా అందరూ స్థలాలు కాజేయలేదు, లేకపోతే ఇల్లు వాకిళ్ళు రాయించుకోలేదు, ఎవరిని కొట్టలేదు, ఎవరిని చేయలేదు కదా. మాకు మా పార్టీ అంటే ఇష్టపడి పెద్దలు వచ్చి కొంతమంది సందాలు ఇస్తున్నారు. దాన్ని నల్లధనంగా మార్చుకుంటాం ఏంటే మెంటల్ దానా, నోరు మూసుకుని ఉండు నువ్వు.
అంటే ఇప్పుడు లోకేష్ రెడ్ బుక్ పరిపాలన సాగిస్తుంది రాష్ట్రంలో, అసలు రామరాజ్యం నడట్లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అది అని మాట్లాడుతుంది.
అసలు రామరాజ్యం నడుస్తుంది కాబట్టి ఇలా ప్రశాంతంగా ఉందండి. సంవత్సరం నుంచి మీరు చూస్తున్నారుగా, అంతకుముందు ఎన్ని జరిగినాయండి, ఎంతమంది ఎన్ని రకాలుగా హింసించారండి. అలాంటిది ఇప్పుడు నువ్వు మాట్లాడే మాట చాలా తప్పు. అసలు ఎక్కడ జరుగుతుంది నీకు అట్లా రాక్షస రాజ్యం? ఎక్కడ రెడ్ బుక్ అన్నారు. సంవత్సరం నుంచి ఎవరినన్నా ఏమన్నా చేయగలిగామా? చేయగలిగామంటే చేయవచ్చు, కానీ ఆయన చేయడు. చంద్రబాబు నాయుడు గారు అనే ఆయన ఒక పద్ధతి ప్రకారంగా రైట్ ప్రకారం అరెస్ట్ చేస్తున్నారు తప్పించి నీకు మళ్ళీ అర్ధరాత్రి గోళ్ల దూకి అచ్చెన్నాయుడు లాక్కొచ్చినట్టుగాను, పట్టాభి ఇంటి మీదకి వెళ్ళి భార్య పిల్లల్ని కూడా ఇది బాత్రూమ్ లో పెట్టి తాళాలు వేసినట్టుగాను చేయలేదు కదా. ఒక పద్ధతి ప్రకారంగా చేస్తున్నారు.
అంటే మద్యపాన నిషేధం చేస్తున్నారు కానీ చేయలేదు ఈ గవర్నమెంట్. అది ఇది.
మద్యపాన నిషేధం ఏంటండి? మద్యపాన నిషేధం ఎవడు ఆగుతాడు తాకుండాను? అవి ఎప్పుడో జరిగిపోయినాయి. ఇప్పుడు ఈయన కొత్తగా పెట్టింది ఏం లేదు. మందు జగన్ గారు సొంత మందు అమ్మాడు, స్పిరిట్ కలిపి అమ్మాడు. చచ్చారు చాలా మంది, పేగులు తినేసి కడుపులో ఇదైపోయి చచ్చిపోయారు కూడా జనం కూడా. అలాంటిది మామూలుగా ఇప్పుడు గవర్నమెంట్ మందు తీసుకొచ్చి ఈయన పద్ధతి ప్రకారంగా అమ్ముతున్నాడు. ఈయన కొత్తగా పెట్టింది ఏముందండి ఇక్కడ నువ్వు చెప్పడానికి?
అంటే జగన్మోహన్ రెడ్డి అనేది పథకాలు సూపర్ 6 పథకాలు లేకుండా లోకేష్ గారు ఏదో 6 పథకాలు ఆ పథకాలను 6నే మళ్ళీ ఇటు 6గా చెప్పారు, అది ఇది మహానాడులో అంటారు.
లేదండి, మావి 6 తీర్మానాలు చేసుకున్నాం. మనం పార్టీలో ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అనే దానికి తీర్మానాలు చేసుకున్నాం. పథకాలు అనే ఇవి ఎక్కడ ఆగలేదు కదండి, ఇవి జరిగిపోతూనే ఉన్నాయి. 1000 రూపాయలు పెంచుతామంటే 1000 రూపాయలు పెంచి ఇస్తున్నామండి. ఫస్ట్ తారీఖు అంటే 31వ తారీఖున పింఛన్లు ఇస్తున్నాం. 3000 నుంచి 4000 చేసాం. ఇంకా నీకు ఏం అవుతున్నాయండి? గ్యాస్ బండ్లు వస్తున్నాయి. రేపు 15వ తారీఖున అమ్మఒడి వస్తుంది జూను.
అంటే జగన్మోహన్ రెడ్డి అసలు నేను గతంలో నేను ఇచ్చిన పథకాలకైతే అని సన్మానం చేయాలి అసలు వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు అసలు అంటున్నారు.
నువ్వేంటి అదేనండి, ఎందుకు చేయాలండి సన్మానం? ఆంధ్రాని దివాలు తీసినందుక, అందరి సొమ్ములు తిని అందరినీ రోడ్డు మీద పడేసినందుక. ఇప్పుడు ఆ రేట్లన్నీ మేము భరించట్లేదండి, మా మీద కదండి అవన్నీ. కోట్లు కోట్లు కాజేసుకుని చక్కగా కూర్చున్నాం, కాలు మీద కాలు వేసుకుని. మేము ఎన్ని బాధలు పడుతున్నాము. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అని ఆయన ఉండబట్టి రాష్ట్రాన్ని ఈ విధంగా లాక్కొస్తున్నాడు కానండి. ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే కూడా చేతులు పక్కన పెట్టేసి కూర్చునే వాళ్ళు, మా వల్ల కాదని చెప్పేసి. అది కూడా కూటమి ప్రభుత్వంలో కొంచెం ఆ మోడీ గారు కూడా మనకు సపోర్ట్ గా ఉండబట్టి పోలవరం ఏంటి, అమరావతి ఏంటి, ఇవన్నీ కూడా డెవలప్ చేసుకోగలుగుతున్నాం. చాలా ప్రశాంతంగా ఉంది. ఇలాంటి లంబాడి మాటలు మాట్లాడే వాళ్ళకి మేము పట్టించుకోము, దాని మాటలు మాకు అనవసరం. అదొక చెత్త, మేము చెత్తబుట్టలో ఎప్పుడో పడేసాం తీసి.